నటుడు srikanth ఒకప్పుడు ఫ్యామిలీ హీరోగా మంచి క్రేజ్ను సొంతం చేసుకున్న srikanth ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూ మధ్య మధ్యలో మాస్ ఆడియన్స్ మెచ్చే సినిమాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న srikanth అందులో కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంటూ తన కెరియర్ బిగినింగ్ లో వరుస విజయాలను అందుకున్నప్పటికీ ఆ తర్వాత నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడ్డారని, ఆ సమయంలో ఒకే ఏడాది ఏకంగా ఏడు సినిమాలు రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో తనకు ఏం చేయాలో అర్థం కాక డిప్రెషన్ లోకి వెళ్లిపోయానని, దీంతో ఊరికి వెళ్లి వ్యవసాయం చేసుకుని జీవితం గడిపేయాలనుకున్నప్పుడే అదే సమయంలో చిరంజీవి గారు తనకు అండగా నిలిచి తానిచ్చిన సలహా వలన మళ్లీ ఇండస్ట్రీలో నిలబడగలిగానని చెప్పుకు రావడంతో ఇప్పుడు ఇతని వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అసలు జూనియర్ ఆర్టిస్ట్ గా ఉన్న srikanth స్టార్ హీరోగా ఎలా ఎదిగారు? అతని సలహా వలనే కోట్ల ఆస్తులను పోగొట్టుకున్నారా? వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ srikanth గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మేకా క్రాంతి అలియాస్ srikanth ఇతను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి ఇరవై మూడున కర్ణాటకలోని గంగావతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి పరమేశ్వరరావు, తల్లి ఝాన్సీ లక్ష్మి. ఇతనికి నిర్మల అనే అక్క, అనిల్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. ఇక srikanth పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ లోని మేకవారిపల్లికి చెందిన వారై ఉండి పని నిమిత్తం గంగావతికి వెళ్లి అక్కడే పొలం పనులు చేసుకుంటూ కాలక్రమేణా కొంతవరకు వ్యవసాయ భూముల్ని కొనుక్కుని అందులో వ్యవసాయం చేసుకుంటూ అక్కడే సెటిల్ అయ్యారు. ఇక srikanth తండ్రి కూడా వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే srikanth తన స్కూలింగ్ ని గంగావతిలోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న srikanth కి క్రికెట్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇదిలా ఉంటే srikanth అక్క అయిన నిర్మలా గారిని చిత్తూరుకు చెందిన జమీందారు కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేయగా హాలిడేస్ ఉన్నప్పుడు srikanth తన అక్కని చూసేందుకు తరచూ అక్కడికి వెళ్తూ ఉండేవారు. అలా తన ఇంటర్ ఫస్ట్ ఇయర్ హాలిడేస్ లో అక్కడికి వెళ్ళగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఖైదీ మూవీ రిలీజ్ అవ్వడం, తన అక్క ఫ్యామిలీతో కలిసి srikanth కూడా ఆ మూవీని చూడగా చిరంజీవి గారి యాక్టింగ్, డాన్స్, ఫైట్స్ కి ఫిదా అయిన srikanth అక్కడున్న రోజులు ఖైదీ మూవీని చూడడం, చిరంజీవి ఆ స్టేజ్ కి వెళ్ళడానికి ఎంత కష్టపడ్డాడనే విషయాలని చుట్టుపక్కల వాళ్ళు చెప్పేది విని srikanth కూడా ఇన్స్పైర్ అయి తను కూడా సినిమాలకు వెళ్లి చిరంజీవి లాగే హీరో అవ్వాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా srikanth ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు తన తండ్రి ఎరువుల్ని తీసుకురమ్మని తనకు కొంత డబ్బుల్ని ఇవ్వగా ఈ సమయాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని srikanth ఆ డబ్బుతో ఇంట్లో చెప్పకుండా చెన్నైకి వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక అలా చెన్నైకి వెళ్ళాక ఒక రూమ్ ని అద్దెకు తీసుకుని అప్పటి నుంచి ప్రతి సినిమా ఆఫీస్ కు తిరుగుతూ ఛాన్సులు అడుగుతూ ఉండేవారు. ఇక అలా సినిమాపై ఎన్నో ఆశల్ని పెట్టుకుని వచ్చిన srikanth కి మూడు నెలలైనా ఒక్క చిన్న పాత్ర కూడా రాకపోవడంతో తీసుకువచ్చిన డబ్బులన్నీ అయిపోయి తినడానికి తిండి లేని పరిస్థితి ఉండడంతో చెన్నైలో ఉంటే ప్రయోజనం లేదని తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఇక అలా అప్పటి వరకు srikanth కోసం గాలించిన తన తల్లిదండ్రులు ఎప్పుడైతే తాను ఇంటికి వెళ్ళాడో తనను బుజ్జగిస్తూ మళ్లీ కొడితే ఎక్కడ ఇంట్లో నుంచి పారిపోతాడో అని సర్ది చెప్పడం మొదలు పెట్టారు. అలా srikanth తన ఇంటర్ని పూర్తి చేసి గంగావతిలో ఉన్న డిగ్రీ కాలేజీలో బీకామ్ లో జాయిన్ అయ్యారు. ఈ క్రమంలోని srikanth తండ్రి srikanth డిగ్రీ పూర్తవగానే ఏం చేస్తావని అని అడగ్గా అందుకు srikanth తన డిగ్రీ పూర్తవగానే సినిమాలకు వెళ్తారని, యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో చేరి ప్రొఫెషనల్ యాక్టింగ్ నేర్చుకుంటారని, చిరంజీవి లాగే సినిమాలో హీరో అవుతానని చెప్పడంతో srikanth తల్లిదండ్రులు తనతో సినిమాలు వద్దని మంచి జాబ్ చూసుకోమని చెప్పినా వారి మాటల్ని వినకపోవడంతో తనకు తమకు వేరే దారి లేక కుటుంబం మొత్తం srikanth కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. అలా డిగ్రీ పూర్తి చేసిన srikanth చెన్నైకి వెళ్తే ప్రయోజనం లేదని హైదరాబాద్ కు వచ్చి ఒక చిన్న ఇల్లును అద్దెకు తీసుకుని మధు ఇన్స్టిట్యూట్ లో ఆరు నెలల యాక్టింగ్ కోర్సులో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఆ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడే మూవీస్ లో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు కావాలంటే మధు ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకువెళ్లేవారు. అలా srikanth నటుడు చిన్నాతో పాటు మరికొంతమంది ఆర్టిస్టులను రామానాయుడు స్టూడియోలో జరుగుతున్న ప్రేమ ఖైదీ మూవీలో యాక్ట్ చేయించడంతో srikanth తన సినీ అరంగేట్రం చేశాడు. ఇక అలా ప్రేమ ఖైదీ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయి హిట్ అయిన srikanth కెరియర్ కి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. అలా ఆరు నెలల కోర్సు తర్వాత బయటికి వచ్చేసిన srikanth ఒక ఫోటోషూట్ ని చేసి ఆ ఫొటోస్ ని పట్టుకుని ప్రతి ఒక్క ఆఫీస్ కు వెళ్తూ ఆడిషన్స్ ఇచ్చినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ క్రమంలోనే ఈనాడు పేపర్లు నూతన నటీనటులు కావాలను అనే ప్రకటన చూసిన srikanth ఉషాకిరణ్ మూవీస్ ఆఫీస్ కు వెళ్ళగా వినోద్ కుమార్ హీరోగా, భానుప్రియ హీరోయిన్ గా చేసిన పీపుల్స్ ఎన్కౌంటర్ అనే మూవీలో srikanth ని మావోయిస్టు నాయకుడు పాత్రకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి ఒకటిన రిలీజ్ అయి యావరేజ్ గా ఆడిన srikanth కు మాత్రం ఎటువంటి గుర్తింపు రాలేదు. దీంతో సీతారత్నం గారి అబ్బాయి, మధురా నగరిలో పెళ్ళాం చెప్తే వినాలి, ప్రెసిడెంట్ గారి పెళ్ళం, వారసుడు, కొండపల్లి రాజా అనే పదహారు సినిమాలు నెగిటివ్ పాత్రలు మరియు చిన్న చితక సపోర్టింగ్ రోల్స్ చేసిన srikanth కి మాత్రం హీరో అవ్వాలనే ఆశ అలాగే ఉండేది. ఇదిలా ఉంటే తమ్మారెడ్డి భరద్వాజ ప్రొడ్యూసర్ గా వన్ బై టూ అనే మూవీని ప్లాన్ చేసి అందులో ఫస్ట్ హీరోగా జీడి చక్రవర్తిని ఫిక్స్ చేసి సెకండ్ హీరో కోసం వెతికేటప్పుడు srikanth ఆ మూవీ ఆడిషన్ కు వెళ్లడం, ఇతని లుక్స్ మరియు యాక్టింగ్ చూసి ఇంప్రెస్ అయి తనకు హీరోగా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా వన్ బై టూ మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ పదిన రిలీజ్ అయి యావరేజ్ గా ఆడడంతో లో బడ్జెట్ మూవీస్ లో srikanth కు హీరోగా ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అలా దొంగ రాస్కెల్, న్యాయ రక్షణ, లవ్ గేమ్, ఊరికి మనగాడు అనే సినిమాలు చేసిన అన్ని మూవీస్ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో srikanth కెరియర్ అటు ఇటుగానే ఉండేది. ఇలా ఎప్పుడైతే ఈవీవి సత్యనారాయణ గారు మీడియం బడ్జెట్ తో ఒక మూవీని ప్లాన్ చేసి అందులో నరేష్, srikanth లను హీరోలుగా ఫిక్స్ చేసి ఉమా మహేశ్వరి అలియాస్ ఊహ అనే తమిళనాడుకు చెందిన అమ్మాయిని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. ఇక ఊహ అప్పటికే తమిళ, మలయాళ భాషల్లో సెకండ్ హీరోయిన్ గా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ముప్పై సినిమాల వరకు నటించి మంచి గుర్తింపును పొందడంతో ఆమె అనే మూవీ ద్వారా ఊహని ఈవీవి గారు తెలుగులోకి పరిచయం చేయడం జరిగింది. ఇక ఆమె మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత srikanth మరియు ఊహ కలిసి పాత బస్తీ అనే మూవీని చేయగా ఆ మూవీ టైంలోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా వీరిద్దరూ ప్రేమలో ఉంటూనే కూతురు, ఊహ, ఆయన గారు అనే మూవీస్ ను చేయగా అన్ని రిలీజ్ అయి సక్సెస్ అవ్వడంతో వీరిద్దరూ సినిమాలో బిజీ అయి మరోవైపు తమ రిలేషన్ ని సీక్రెట్ గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక srikanth ఎప్పుడైతే తాజ్ మహల్, పెళ్లి సందడి మూవీస్ ని చేశారో ఆ తర్వాత తన సినిమా గ్రాఫ్ అమాంతంగా పెరిగిపోయి లేడీస్ ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. అలా వినోదం, ఎగిరే పావురమా, ఆహ్వానం అనే మూవీస్ ని చేయగా అవి రిలీజ్ అయి సక్సెస్ అవ్వడంతో కొద్ది రోజుల్లోనే srikanth ఫ్యామిలీ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఇక అప్పటికే ఊహాకే సినిమాలో ఛాన్సులు తగ్గడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయి ఇరు కుటుంబ సభ్యుల్ని ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఇరవైన పెళ్లి చేసుకుని ఒక్కడయ్యారు. అలా పెళ్లి తర్వాత ఊహా సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేస్తే srikanth సినిమాలో బిజియెస్ట్ హీరోగా ఎదిగారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రోషన్, రోహన్ అనే ఇద్దరు అబ్బాయిలు, మేధా అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి సక్సెస్ ట్రాక్ లో ఉన్న srikanth కెరియర్ రెండు వేల రెండు కల్లా డౌన్ అవుతూ వచ్చింది. ముఖ్యంగా అప్పటి వరకు ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ చేసిన srikanth ఆ తర్వాత తను చేసిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవ్వడంతో తనతో సినిమాలు చేసేందుకు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ముందుకు రాక వచ్చినా అవి మధ్యలోనే ఆగిపోవడంతో srikanth మానసికంగా కృంగిపోయారు. ఇక ఈ క్రమంలోనే చిరంజీవి గారు srikanth కి సపోర్ట్ చేస్తూ కష్టకాలంలో సినిమాలో ఉండాలి అనుకుంటే హీరోగానే కాకుండా సపోర్టింగ్ రోల్స్ కూడా చేయాలని చెప్తూ శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలో srikanth కి సపోర్టింగ్ రోల్ ఇవ్వడంతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశారు. అప్పట్లో srikanth బిజీ హీరోగా ఉన్నప్పుడు కొంతమంది సలహా మేరకు తను సంపాదించిన డబ్బుని రియల్ ఎస్టేట్ లో పెట్టి ల్యాండ్స్ ని, ఇల్లులను కొనుక్కుంటూ ఉండేవారు. అలా ఒకసారి మాదాపూర్ లో ఒక ఎకరం రేటు ఇరవై లక్షలు ఉందని తెలుసుకుని srikanth రెండు ఎకరాలు కొనుక్కునేందుకు అక్కడికి వెళ్ళగా తన డ్రైవర్ srikanth తో మాట్లాడుతూ ఈ కొండల్లో గుట్టలు భూములను కొంటే ఆ తర్వాత వాటికి ఎలాంటి రేట్లు ఉండవని, ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బును మర్చిపోవాలని చెప్పడంతో srikanth ఆ ల్యాండ్ను కొనకుండా తిరిగి ఇంటికి వచ్చేశాడని, కట్ చేస్తే ఇప్పుడు అదే ప్లేస్ లో ఒక్కో ఎకరం ఎనభై కోట్లకు పైగా రేటు పలుకుతుందని, తన డ్రైవర్ వలన కోట్ల ఆస్తి పోగొట్టుకున్నానని srikanth చెప్పుకువచ్చాడు. ఏది ఏమైనా srikanth గారు జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.